హాయ్ అండి, నమస్తే. Welcome back our channel. ఈరోజు నేను బియ్యం పిండితో చక్కటి bondarecipe చేసి చూపిస్తానండి. ఇవి స్నాక్స్లో తినడానికి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా బాగుంటాయి. ఇవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఇలా పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా ఒక కప్పు బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఈ బోండా వచ్చేసి మరింత క్రిస్పీగా ఉండడానికి ఒక హాఫ్ కప్పు వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొద్దిగా పులుపుండే పెరుగుని ఒక కప్పు వరకు వేసుకోవాలి. బోండా రుచి అనేది అప్పుడు బాగుంటుందండి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, ఒక ఉల్లిపాయ వరకు ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చేయితో కానీ ఇలా బీటర్తో కానీ ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా పెరుగులో అంతా కలిసిన తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. వాటరు ఇలా ఒక హాఫ్ కప్ వరకు తీసేసుకొని కొద్ది కొద్దిగా వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వేస్తే పిండి అనేది జోరుగా అయిపోయి మనకి బోండా అనేది సరిగ్గా రాకుండా ఉంటుంది. అందువల్ల చూసి ఇలా కొద్ది కొద్దిగా మనకి ఎంతైతే వాటర్ పడతాయో అంతవరకు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి హాఫ్ కప్పు వరకు మొత్తం వాటర్ పట్టాయండి. ఇదంతా కూడా ఇలా చేతితోనే ఇలా బాగా మిక్స్ చేస్తున్నాను. చూడండి, ఇలా మరి కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఇదంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గరగా కలిపేసి ఈ పిండి పైన మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ అయితే చక్కగా రవ్వ అనేది నానుతుందండి. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను. ఈ బియ్యం పిండి రవ్వ అంతా కూడా చక్కగా నానింది మనకి. చూసారా, పిండి కూడా కొద్దిగా లూజ్ అయింది. మనం కలిపేటప్పుడు దగ్గరగా కలిపాం కదా, చూసారా, ఇలా ఉంటే బోండా అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఈ పిండిని కలుపుకుంటూ ఇలా చిన్న చిన్న ఉండలని ఇలా వేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని బోండా వేసేసామంటే చక్కగా పొంగుతూ బాగా వస్తాయండి. ఈ బోండాలని వేయంగానే కలపకుండా కొద్దిగా అవి పైకి వచ్చిన తర్వాత కలుపుకోవాలి. చూడండి, ఇలా సర్కిల్గా తిప్పుతూ ఉంటే మనకి రౌండ్గా అన్ని వైపులా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇవి అంటుకోకుండా చక్కగా వస్తాయండి. ఈ బోండాలు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, రుచి అనేది చాలా బాగుంటుందండి, మరింత క్రిస్పీగా ఉంటాయి. చూసారా, ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ఇలా కొద్ది కొద్దిగా పిండి ముద్దలు వేస్తూ ప్రిపేర్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సైజులో బోండాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరింత క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. చూసారా, ఇలా పైకి వచ్చిన తర్వాత ఇలా రౌండ్గా సర్కిల్గా తిప్పామంటే అన్ని వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారా, ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నామంటే చక్కటి క్రిస్పీ బోండాలు రెడీ అయిపోతాయి.
ఇవి ఫ్రై చేస్తుంటేనే చక్కటి స్మెల్ వస్తాయండి, క్రిస్పీనెస్ తెలుస్తూ ఉంటుంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అంతేనండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే beyam Pindi బొండాలు విత్ పల్లీ చట్నీ రెడీ అండి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే beyam Pindi బొండాలు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఒక హాఫ్ అన్ అవర్ పిండి కలిపి పెట్టుకున్నామంటే చక్కటి bondarecipe రెడీ అయిపోతుంది. చూసారా, లోపల కూడా చక్కగా గుల్లుగా వచ్చేసింది. మరింత క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ beyam పిండి బోండాలని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే subscribe to my YouTube channel. Thank you.